శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆత్మలింగాన్ని తాకు బిడ్డ, నువ్వు ఊహించినంత ధనం నీ చెంతకు చేరబోతుంది. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంటే ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఆత్మలింగాన్ని తాకిన నీకు అధికమైన ధనం నీ చెంతకు చేరబోతుందమ్మా. ఏమి చెయ్యాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో నువ్వు బాధపడకు తల్లి. నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు బాబా. ఈ కష్టాలు నిన్ను భరించలేను. నువ్వు పెట్టే ఈ పరీక్షల్లో నిన్ను ఓడిపోయాను తండ్రి. వాటిని భరించే శక్తి సామర్థ్యాలు నా శరీరంలో లేవు తండ్రి. నా మీద దయ ఉంచి ఈ కష్టాలు, ఈ సమస్యలు అన్నీ కూడా ఇలాంటి అగాధం నుంచి నన్ను బయటపడివే తండ్రి. నిన్నే నమ్ముకున్న నాకు ఈ పరిస్థితులు తీసుకువచ్చావు. నన్ను మీరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంకా నాకు ఎవరు దిక్కు బాబా? నాకు నా చుట్టూ అందరూ ఉన్నా అనాథల్లా మిగిలాను. నా మనసులో ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు ఎవరితో చెప్పుకోలేక నాలో నేనే సతమతమవుతూ ఉంటున్నాను. ఈ పరీక్షల్లో మాత్రం నేను గెలవలేకపోతున్నాను తండ్రి అని మనోవేదనకి గురవుతూ ఉన్నావు కదమ్మా. బిడ్డా, ఎదిరించే శక్తి మీరు చేసే పనులపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డా. నువ్వు ఎప్పుడైతే మంచిగా ఉంటావో, మంచి పనులు మాత్రమే చేస్తూ ఉంటావో, ఎలా ఉన్నా కానీ ఏదో ఒక రోజు నీకు మంచి జరుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు నీ బంధంతో కలిసిమెలిసి ఉంటూ నీ ప్రతి పనిలో కూడా అతను నీ వెనక అండగా తోడుగా నీ బాధ్యతను చాలా గొప్పగా నిర్వర్తించావు. కానీ కొన్ని కొన్ని అనుమానాలతో నీ జీవితాన్ని దిగజారే పరిస్థితికి తెచ్చుకున్నావు బిడ్డా. ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకోమ్మా.
ఎవరిని కూడా తొందరపడి వారి గురించి తెలుసుకోకుండా నిందించకూడదు. మాటలు తూట వంటిదనమాట, వెనక్కి తిరిగి రాదు కదా. నువ్వు నీ బంధం వెనుకటి రోజుల్లో ఎంత సంతోషంగా ఉండేవారో ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డా. అనుమానం అనే రాక్షసి వల్ల నీ జీవితం చెల్లా చెదరయ్యింది. నీ బంధం గురించి నీకు తెలిసినంతగా ఎవరికి తెలుసు బిడ్డా? మరి ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం నీకు చాలా ఉంది కదా. ఎవరు చెప్పినా విషపు మాటలతో నీ జీవితాన్ని చేచేతులారా అంధకారం చేసుకోవడం నాకు బాధను కలిగిస్తుంది బిడ్డా. నీ మాటలకు ఇతరులను బాధ పెట్టకూడదు. అయినా ఇకనైనా సరే నీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకో. నీ మనసులో విషపు రాక్షసును తరిమివేసి మనసును పరిశుభ్రంగా ఉంచుకో బిడ్డా. ఇతరులు చెప్పిన విషపు మాటలు వినడం వల్ల నీ జీవితంలో ఏ పరిస్థితికి వెళ్ళిందో ఇప్పటికైనా అర్థమైందని అనుకుంటున్నాను బిడ్డా. ఇతరులు నీ జీవితాన్ని చక్కబరచగలరా? అలాంటి మాటలను వినిపిస్తున్నావా? అలాంటి వారికి నువ్వు ఎక్కువగా మాటలు వింటున్నావా? ఇప్పటి నుంచైనా సరే నీ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఇతరుల మాటలు పట్టించుకోకుండా గడుపు బిడ్డా. పశ్చాత్తాపానికి మించింది ఏదీ లేదు కదా. వారి ముందు నా దగ్గరికి వచ్చి మాట్లాడాలి నీ స్వార్థాన్ని వదిలిపెట్టు. ఎవరిని కోల్పోయి ఇంత నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావో వారు కూడా నీ పట్ల గౌరవ భావంతో ప్రేమతో ఉన్నారు కదా బిడ్డా. నీ ప్రేమతో కూడిన పిలుపు కోసం ఎదురు చూస్తూ పరితపించబోతున్నారు. జీవితం అనేది చాలా చిన్నదమ్మా. ఈ చిన్న జీవితంలో అనుమానమనే రాక్షసుని చేర్చి జీవితాన్ని తలక్రిందులుగా చేసుకోవద్దు. నువ్వు ఎంత దూరం వెళ్ళినా కానీ నన్ను మాత్రం దాటిపోలేవు. నా సంరక్షణలోనే ఉంటావు. ఎప్పటికీ నీ చెయ్యిని మాత్రం విడిచిపెట్టను బిడ్డా. నా దివ్య దృష్టి ఎప్పుడు కూడా నా భక్తులను చూస్తూ ఉంటుంది. నీ యొక్క సంతోషాలను ఆనందాలను చూసి మైమరిచిపోతూ ఉంటావు కదా బిడ్డా. మీ ఆనందాల కోసం, నీ సంతోషాల కోసమే నేను నిరంతరం కూడా శ్రమిస్తూ ఉంటాను. నీ మనసు బాగా అలసిపోయిందని నాకు తెలుసు బిడ్డా. నీ మనసులో నీ బాధలతో నీ సమస్యలతో ఎంత బాధతో కుమిలిపోతూ ఉన్నావో నేను చూస్తూ ఉన్నాను. నీ ఆలోచనలన్నింటినీ కూడా దూరం పెట్టి నాపైన దృష్టి పెట్టు. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఈరోజు ఆత్మలింగాన్ని తాకావు కదమ్మా. ఈ రోజుతో నీ మనసంతా కూడా ఎలాంటి చింతలు, బాధలు, అనుమానాలు లేకుండా దూరంగా పారిపోతాయి. నీ మనసంతా స్వచ్ఛంగా మారుతుంది. నీ నుంచి అంధకారం దూరం అవుతుంది బిడ్డా. నిన్ను పట్టి పీడిస్తున్న దరిద్రం పారిపోతుంది. ఇప్పటి నుంచి నీ జీవితంలో దివ్యజ్యోతి ప్రసరిస్తుందమ్మా. నీ బంధం నీకు దగ్గరవుతుంది. ఇక నుంచి నీ జీవితం సంతోషాలకు నిలయమవుతుంది. నా మాటల్ని గౌరవించు బిడ్డా.
నీకంతా మంచి జరుగుతుంది. ఎవరికి ఏది ఇస్తే వారికి జీవితానికి చాలా చక్కగా సరైన విధంగా ఉంటుందో అనేటటువంటి ప్రతి ఒక్క విషయం కూడా నీ బాబాకి తెలిసిందే కదా. అయితే మీ బాబాకు తెలియకుండా తన భక్తులకి ఏ హాని కూడా, అలాగే ఏ సమస్య వచ్చినా కూడా వారికి తప్పకుండా నా సహాయ సహకారాలతో పాటుగా వారికి ఎప్పుడు కూడా నా అనుగ్రహం వారికి తోడుగా వెన్నంటే ఉండి కాపాడుతూ ఉంటుంది. ఈ విషయం నా భక్తులకి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే మీకు కొన్నిసార్లు మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరినప్పుడు కాస్త మీరు ఓపికతో సహనంతో ఎదురు చూస్తూ ఉండమని ఎన్నోసార్లు చెప్పి ఉంటాను కదా. అయినప్పటికీ మీరు మాత్రం కేవలం మీ కోరిక పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, భగవంతుడైనటువంటి ఈ సాయిపై నమ్మకాన్ని అలాగే శ్రద్ధను చూపించలేకపోతున్నారు. ఏ ప్రయోజనం కోసం మీ కోరిక నెరవేరినప్పుడు కాస్త మీరు నిరుత్సాహంగా ఉండడం సహజమేనమ్మా, నేను ఒప్పుకుంటాను. ఈ మధ్య అసలు నీ బాబా గుర్తుకు రావడం లేదు కదో. నీ మనసు బాగా లేకపోతున్నా లేదంటే నీ కోరిక నెరవేరినప్పుడు ఎక్కువ బాధలో ఉంటే తప్ప భగవంతుడు గుర్తుకు రాడా బిడ్డ. సంతోషంగా ఉంటే నీకు అసలు భగవంతుడు గుర్తుకు రావడం లేదా? ఒకసారి నీకు నువ్వే ఆలోచించుకో. ఆయన వద్దకు ఎందుకు వెళ్ళలేకపోతున్నామంటే దీని అర్థం ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా నీకు ఎన్ని పనులున్నా కూడా సంతోషంగా నీ పని నువ్వు చేసుకుని హడావిడిగా అయినా సరే తిండి తినడం అయితే మానుకో కదమ్మా. అలాగే నలుగురితో మాట్లాడడం అయితే మానుకో కదమ్మా. మరి ఇన్ని చేస్తున్న నీకు భగవంతుడి పట్ల ఎందుకమ్మా అంత నిర్లక్ష్యం పెంచుకుంటున్నావు? భగవంతుడి వద్దకు ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? సరే, నీకు వీలుని బట్టి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అప్పుడే వెళ్ళు. నా అనుగ్రహం తప్పకుండా లభిస్తుందనుకో. ఎందుకంటే ఎంత సమయాన్నైతే ఆ భగవంతుడు కేటాయిస్తావో తెలియదు, కానీ అంతకన్నా ఎక్కువగా నీకు ఆ భగవంతుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో తెలుసా బిడ్డా? కేవలం భగవంతుడి యొక్క సన్నిధిలో మాత్రమే. కాబట్టి నీకు ఏదైనా సరే ఒక పని చెయ్యాలి అనుకున్నా, లేదా ఆ పనిలో నీకు సక్సెస్ వచ్చినా రాకపోయినా సంతోషంగా ఆ భగవంతుడికి చెప్పుకోవడానికైనా సరే దేవాలయానికి వెళుతూ ఉండు. అదేవిధంగా నువ్వు కూడా ఆయన వద్దకు రావాలని ఆయన కూడా ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాడు. అది కొంతమందికి కుదరదు, కొంతమందికి కుదరకపోవచ్చు. నువ్వు ఏ కష్టం చేయడం వల్ల నువ్వు సక్సెస్ అవుతావో, ఎలాంటి ఆలోచన భావాలు కలిగి ఉంటే నీ మనసు ఎప్పుడు కూడా ప్రశాంతంగా సున్నితంగా ఉంటుందో అలాంటి ఆలోచనలే పెట్టుకుంటూ ఉండు బిడ్డా. అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే ఏ విధంగానూ నీ జీవితంలో ఒంటరి కాకుండా నీకు ఎప్పుడు కూడా అంతా మంచి జరిగే విధంగా నీ ఆలోచన విధానాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మీ కుటుంబంలో ఉన్న వ్యక్తులకి నువ్వు ఇచ్చేటటువంటి మంచి జీవితం ఏమిటి, ఈ విధమైన ఆలోచనతో నువ్వు ఎప్పుడు కూడా సదా మంచి మనసును కలిగి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.